చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం బిజ్జిగానిపల్లి గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం ysrcp పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీకి చెందిన యాభై కుటుంబాలు రెస్కో చైర్మన్ GS సెంథిల్ కుమార్, మాజీ జెడ్పీ చైర్మన్ సుబ్రహ్మణ్యం రెడ్డి సమక్షంలో ysrcp పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ysrcp కండువాలు వేసి నాయకులు ఆహ్వానించారు. రాష్ట్రంలోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, చిత్తూరు జిల్లా ఎంపీ రెడ్డప్పని, kuppam అసెంబ్లీ ysrcp అభ్యర్థి KRJ భరత్ ను గెలిపించుకోవాలని ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి నాయకులు సూచించారు. ఈ కార్యక్రమంలోని గుడిపల్లి జెడ్పీటీసీ కృష్ణమూర్తి, గుడిపల్లి సర్పంచ్ చంద్రాయన్, పిఎన్ సతీష్ కుమార్, సుబ్బు, రాజప్ప, లోకేష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఎన్ని తీసుకున్నా
ఇట్లా తిరుగు పెద్ద ఆయన.
రాబోయే రా స్వామి, ఇట్లా తిరుగు.
బాగా తెలియదు.
ఏం పూలు ఇచ్చినారా నీకు?
లేదా వాళ్ళు స్టాక్ లేదంటున్నారు, ఇంకా లేదు.
ఎలా ఉంది చూడు, వచ్చి తీసుకోపో. రా స్వామి.
అది వచ్చిందన్న అంతా అందరికి చెప్పి
బాగున్నావా రాజా? రాజు వాళ్ళన్న
ఇది
పిఎస్
ఆ పక్క తీసుకోనా అన్న పక్కల
ఇది బాగా తిరిగి ఫోటో కొంచెం పైన చెప్పాలా? బాగా తిరిగి ఇదే ఇట్లా తిరుగు.
తీసాను అది బాగా.
గుడిపల్లి మండలం ఈసారి ఫస్ట్ రావాలి మనకి.
గుడిపల్లె ఫస్ట్ వచ్చేది. రా, రండి ఇట్లా.
మంచి పక్కన.